దేవదూతలు దిగొచ్చారు. దేనికోసం వచ్చారు? స్త్రీల కోసం వచ్చారమ్మా. ఎవరి కోసం? స్త్రీల కోసం ఎందుకు వచ్చారు? మా కోసం ఎవడు ఆ రాతిని తెరుస్తాడు? మా కోసం ఎవడు ఆ తలుపులు తెరుస్తాడు? మా కోసం ఎవడు యెరికో గోడలు కూలుస్తాడు? మా కోసం ఎవడు యెరికో సముద్రాన్ని, ఇంకా చెప్పాలంటే ఎర్ర సముద్రాన్ని చీరుస్తాడు? మా కోసం ఎవడు యోర్దా నదిని చీరుస్తాడు? మా కోసం ఎవడు యుద్ధాలు చేస్తాడు? ఎవడు మా కోసం కుటుంబాన్ని పోషిస్తాడు అంటే దేవదూతలు వచ్చారు ఆ రోజు. హల్లెలూయా. అనుకోవచ్చు, మేము బేదోళ్ళం, మేము బలహీనులం, మాకు శక్తి లేదు, జ్ఞానం లేదు, మా కోసం ఎవరు దిగొస్తారు? మా కోసం ఎవరు మాట్లాడతారు? మా కోసం ఎవరు మధ్యవర్తి వహిస్తారు అనుకుంటూ ఉంటే లోకంలో ఎవరు రాకపోవచ్చు, కానీ ఆకాశమందున దేవుడు కదిలొస్తాడు, తన దేవదూతల్ని పంపుతాడు. దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవదూతలు స్త్రీల కోసం వచ్చారు. హల్లెలూయా. ఉందే కదా తొంభై ఏడు కీర్తనలో ఏమంటాడు? మా.